మహారాష్ట్రలో గిలైన్ బారే సిండ్రోమ్ జీబీఎస్ కలకలం సృష్టిస్తోంది. కేవలం కేసులే కాదు, మరణాలు కూడా నమోదవుతున్నాయి. షోలాపూర్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తి జీబీఎస్ కారణంగానే చనిపోయినట్లు వార్తలొస్తున్నాయి. దీంతో ఆరోగ్య శాఖ మరింత అప్రమత్తమైంది. జీబీఎస్ అనేది న్యూరోలాజికల్ డిజార్డర్. శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థపై దాడి చేసి నరాల బలహీనత, తిమ్మిరి, పక్షపాతం వంటి వాటికి దారితీస్తుంది. ఈ వ్యాధికి చికిత్స లేదు సరికదా, కోలుకునేందుకు చాలా సమయం పడుతుంది. అందుకే ఈ వ్యాధి ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు దీని బారిన పడుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతుండటంతో మహారాష్ట్ర ఆరోగ్య శాఖ ఓ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. పూణేలో ఇప్పటి వరకు నూట ఒక్క కేసులు నమోదయ్యాయి. వీరిలో పదహారు మంది వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్నారు. మృతి చెందిన వ్యక్తి కూడా పూణేలోనే చికిత్స తీసుకున్నారని తెలుస్తోంది. ఈ వ్యాధి లక్షణాలు కలిగిన వారిలో పంతొమ్మిది మంది తొమ్మిదేళ్ల కంటే తక్కువ వయసు గలవారని, ఇప్పటి వరకు యాభై నుంచి ఎనభై ఏళ్ల మధ్య వయసు గల వారిలో ఇరవై మూడు కేసులు నమోదయ్యాయని వైద్యులు తెలిపారు. జనవరి తొమ్మిదిన పూణేలోని ఒక ఆసుపత్రిలో చేరిన రోగి మొదటి జీబీఎస్ కేసుగా ఆరోగ్య శాఖ అనుమానిస్తోంది. బాధితుల నుండి తీసుకున్న నమూనాలలో క్యాంపిలోబాక్టర్ జెజుని బ్యాక్టీరియా ఉన్నట్లు పరీక్షల్లో తేలింది. పూణేకు ప్రధాన నీటి వనరు అయిన ఖడక్వాస్లా ఆనకట్ట సమీపంలోని బావిలో ఈ కోలి అనే బ్యాక్టీరియా అధిక స్థాయిలో ఉందని అధికారుల పరీక్షల్లో తేలింది. దీంతో ఈ నీటిని వినియోగించేవారు ముందుగా మరిగించి వినియోగించాలని అధికారులు సూచిస్తున్నారు. బాధితులను కనుగొనేందుకు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ప్రత్యేక బృందాలతో సర్వే నిర్వహిస్తోంది. మామూలుగా జీబీఎస్ చికిత్స చాలా ఖరీదైనది. ఒక్కో ఇంజెక్షన్ ధర ఇరవై వేల రూపాయల వరకు ఉంటుంది. అందుకే మహారాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వాసుపత్రుల్లో ఉచితంగా చికిత్స అందిస్తోంది. జీబీఎస్ అనేది శరీర రోగ నిరోధక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మెదడుకు సంకేతాలను తీసుకువెళ్లే నరాలపై దాడి చేస్తుంది. అయితే ఈ వ్యాధి బారిన పడిన ఎనభై శాతం మంది రోగులు సరైన చికిత్స తీసుకుంటే ఆరు నెలల్లోనే కోలుకుంటారని వైద్యులు చెబుతున్నారు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన రోగనిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఉంటాయంటున్నారు వైద్యులు. వైరస్ బారిన పడిన వారికి ఒళ్లంతా తిమ్మిరిగా అనిపించడం, కండరాలు బలహీనంగా మారడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. అంతేకాదు, డయేరియాకు కారణమయ్యే క్యాంపిలోబాక్టర్ జెజుని బ్యాక్టీరియా జీబీఎస్కు కారణం కావచ్చని వైద్యులు అనుమానిస్తున్నారు. కలుషిత ఆహారం, నీటి ద్వారా ఆ బ్యాక్టీరియా సోకుతుంది. దాని బారిన పడిన వ్యక్తుల్లో డయేరియా, పొత్తికడుపు నొప్పి, జ్వరం, వాంతులు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ప్రతి వెయ్యి మందిలో ఒకరికే ఈ పరిస్థితి ఎదురవుతుంటుందని వైద్య వర్గాలు వెల్లడించాయి.
Like, share, subscribe.